హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to maa palle vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి మీకు నచ్చితే. ఓకే, ఇది వచ్చేసి సండే రోజు మార్నింగ్ అనమాట. ఇంకా పిల్లలు లెగలేదు, కొంచెం నేను కూడా లేటుగానే లేచాను. ఎలాగో నైట్ టైమే కొంచెం ఊడ్చి చల్లి ముగ్గు పెట్టేసి పడుకుంటున్నాను కాబట్టి డైలీ. ఇంకా సండే కదా, ఆ రోజు కూడా అలాగే చేశాను అనమాట. ఒక one hour half an hour extra పడుకోవచ్చు అనేసి ఎక్కువసేపు. ఇంకా పాలైతే నిన్న నైటే తీసుకొచ్చి పెట్టారు మా వారు. తెస్తేనేమో మార్నింగ్ తీసుకొస్తాం, ఎర్లీ మార్నింగ్, లేదంటేనేమో ఈవినింగ్ తెస్తాం అనమాట. ఎందుకంటే మధ్యలో మధ్యాహ్నం ఆ టైంలో అట్లా తీసుకొస్తే కనుక ఫ్రిడ్జ్లో పెట్టినందుకు ఇంకొక టెన్ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు. అందుకనేసి మార్నింగ్ వస్తాయి పాలు ఊరు నుండి షాప్ దగ్గరికి, మళ్ళీ ఈవినింగ్ వస్తాయి. అవే ఫ్రిడ్జ్లో పెట్టాను కదా నేను. ఈ ప్యాకెట్లో ఉన్న పాల మీద మేగడ తీసుకొని హ్యాండ్స్కి ఫేస్కి అప్లై చేసుకుంటూ ఉంటాము. దీవెనమ్మకు కూడా పెడతాను. కాకపోతే దీవెన ఎక్కువగా పెట్టించుకోదు, అంటే పాల వాసన వస్తుంది కదా, మేగడ వాసన, అందుకనే తనకు అంత ఇష్టం ఉండదు. కాకపోతే లిప్స్కి మాత్రం కొంచెం రాస్తాను. చిన్నప్పుడు ఇదే రాసుకునేది. నాకు చిన్నప్పుడు నెయ్యి అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. కొంచెం పాల మీద మేగడే, లిప్ బామ్స్ అవన్నీ అప్పుడేం అంత లేదు, అంటే ఉన్నాయేమో కానీ నాకైతే తెలీదు. పాల మీద మేగడ తీసుకొని రాసుకునేదాన్ని. చాలా స్మూత్గా ఉంటుంది. మనం అలా ఎంతసేపు మసాజ్ చేస్తే మేగడతోటి అంత స్కిన్ బాగా అబ్జర్వ్ చేసుకొని మనకి మంచి షైనింగ్ వస్తుంది అనమాట. ఇది ఏ టైప్ స్కిన్ వాళ్ళైనా యూజ్ చేసుకోవచ్చు, ఏ ఏ టైంలోనైనా పెట్టుకోవచ్చు. ఇంకా నైట్ టైం పెట్టుకొని బాగా మసాజ్ చేసుకొని పడుకుంటే ఫేస్ మంచి గ్లో వస్తుంది, షైనింగ్ కూడా వెంటనే తెలుస్తుంది. ఇలాగే ఒక వన్ వీక్ చేశారంటే అసలు స్కిన్ చాలా బాగుంటుంది. కాకపోతే నాకు కొంచెం బద్ధకం కాబట్టి కుదరదు కాబట్టి నేను చెయ్యను. ఎప్పుడైనా నిన్న కొంచెం అప్లై సండే కదా, కొంచెం ఖాళీగా ఉంటావు దీవెన, నేను ఫేస్కి హ్యాండ్స్కి పెట్టుకోవచ్చు అనేసి పక్కన తీసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకా చాలా ఉంది చూడండి. ఇవి ఫుల్ క్రీమ్, అంటే మనకి గేదె పాలు అనమాట. మనకి షాప్లో దొరికే ఫుల్ క్రీమ్ మిల్క్లో కూడా వస్తుంది. కాకపోతే ఇవి కొంచెం వెన్న తీయని పాలు, అవి సపరేట్గా అమ్ముతారు, కొంచెం అవి కాస్ట్ తక్కువగా ఉంటాయి. ఇవేమో ఫుల్గా ఎక్కువ క్రీమ్ ఉంటుంది అనమాట. ఇవే తీసుకొస్తాం. పిల్లలు తాగినా ఏదైనా టీ పెట్టుకున్న టేస్ట్ బాగుంటుంది పెరుగైనా సరే అని మా వారైతే ఇదే తీసుకొస్తారు. టూ లీటర్స్ తీసుకొస్తాము. ఫస్ట్ ఒక లీటర్ అయితే కాగబెట్టి టీ పిల్లలకి పెరుగు తోడు పెట్టేస్తే ఇంకా సరిపోతుంది. నెక్స్ట్ డే మళ్ళీ ఇంకో ప్యాకెట్ ఓపెన్ చేస్తాను. రెండు ఒకేసారి ఓపెన్ చేయను, ఎందుకంటే నేను ఎప్పుడూ చెప్పినట్టే పచ్చి పాలతో పెట్టినంత టేస్ట్ టీ అయితే ఆల్రెడీ కాచి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలతోనైతే బాగుంటుంది. కాకపోతే అంత రాదని నాకు అనిపిస్తుంది అనమాట. టీ గిన్నె చూడండి ఎలా ఉందో, మాకు పని అట్లా దోమింది, మళ్ళీ వచ్చి మళ్ళీ దోముకొని మళ్ళీ టీ పెట్టుకుంటున్నా నేను. మంచిగానే దోముతుంది పర్లేదు, కానీ కాకపోతే చూసుకోవాలి మనం.
మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకొని వచ్చి టీ అయితే పెట్టుకున్నాను అనమాట. దీంట్లో కొంచెం తక్కువగానే వాటర్ అయితే యాడ్ చేశాను నేను టీలో. కొంచెం వేసేసి, ఈ మేము వాడే టీ పొడి వచ్చేసి బాగా కలర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. జెమినీ టీ పొడి వాడతాను. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తాను చిన్న స్పూన్ తోటి. ఒక స్పూన్ పంచదార వేసాను. నాకైతే సరిపోద్ది, మా వారికి కొంచెం చప్పగా అనిపిస్తుంది అంటే ఆయన కొంచెం టీ ఇంకా ఎక్కువ తీగ తాగుతుంది. నేను తీయగానే తాగుతాను టీ, కాకపోతే నాకంటే కొంచెం తీయగా ఉండాలి ఆయనకి. అందులో ఇంకేంటంటే ఈ పాలల్లో అయితే కొంచెం మనం షుగర్ తక్కువ వేసినా తీయగా ఉంటాయి కాబట్టి అది గేదె పాలు, ఫుల్ క్రీమ్ మిల్క్ కొంచెం వేసినా సరిపోద్ది అనుకోండి. ఇంకా దోశ కాబట్టి రెగ్యులర్గా దోశ వేస్తున్నాను త్రీ డేస్ నుండి. ఈరోజు కొంచెం ఎగ్ దోశ వేద్దాం, పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా అనేసి నేను ఉల్లికారము, అలాగే పల్లీ చట్నీ, అల్లం చట్నీ ఉంది, ఎగ్ దోశ వేస్తే తింటారనేసి ఎగ్ దోశలు వేసి ఇచ్చాను అనమాట. ఈ అనమాట అనమాట చాలాసార్లు వస్తుంది, మా చెప్పేటప్పుడు ఆటోమేటిక్గా అలా వచ్చేస్తుంది అనమాట. చూసారా, మళ్ళీ చెప్తున్నాను. ఓకే అండి, పిండి అయితే సాల్ట్ వేసేసి కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసుకున్నాను. ఈసారి అయితే కొంచెం ఎక్కువగానే పట్టాను. దీంట్లో ఏం వేయలేదు నేను, మామూలు మెంతులు ఒకటి వేసాను. ఇంకా రెగ్యులర్గా నానబెట్టే దోశలకి రేషన్ బియ్యం, అలాగే కొంచెం పొట్టు మినపప్పు మినపప్పు వేసాను. అదే అక్కడక్కడ మీకు బ్లాక్గా కనిపిస్తుంది. పొట్టు మినపప్పు కూడా దానికి ఎక్కువ పొట్టు లేదు, మా అమ్మ క్లీన్ చేసినప్పుడే బాగా చేసి పంపి కొనలేదు అది, నేను మా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను అనమాట. పొట్టు మినపప్పు బాగా క్లీన్ చేసి ఇసిరిన తర్వాత అవి బాగా చెరిగింది, దాంతోపాటు చాలా వరకు పోయిందనమాట. మళ్ళీ వస్తుంది. దోసపిండి అయితే కలిపి పెట్టాను. ఇది చట్నీ కోసం. ఆల్రెడీ అల్లం చట్నీ ఉంది, కొంచెం ఉల్లిగడ్డ చేశాను కాబట్టి ఈరోజు కొంచెం ఎక్కువగానే మిరపకాయలు వేశాను. నేను తినాలనుకుంటే టిఫిన్ అంటే మామూలుగా రోజు తింటాను కానీ అప్పుడప్పుడు స్కిప్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంట్రెస్ట్ లేకపోతే, తినాలనిపించకపోతే, ఆకలి వేయకపోతే, ఒకవేళ ఈవినింగ్ ఏమన్నా తిన్నది కూడా అరగకపోతే. మ్యాక్సిమం అయితే ఎయిట్ థర్టీ లోపు ఎయిట్ అట్లనే తినేస్తున్నాము. ఇంకొంచెం స్టార్టింగ్లో కొంచెం అది డైట్ చేసినప్పుడు మాత్రం నేను సిక్స్ థర్టీ సెవెన్ కల్లా తినేదాన్ని అదనమాట. తింటాను కానీ ఇప్పుడు కూడా చేస్తున్నాను కానీ మరీ ఎక్కువగా తినను. రెండు తినే దోశలు కాడ చిన్నది ఒకటి తింటాను అనమాట. ఒక ఇడ్లీ, లేదంటే చిన్న చిన్నవి అయితే రెండు ఇడ్లీ అలా తింటాను. ఈరోజు నేను పల్లి చట్నీతో తిందామని కొంచెం స్పైసీగానే చేశాను. మిరపకాయలు వేసి బాగా ఫస్ట్ నూనెలో ఫ్రై చేసి తర్వాత పల్లీలు కూడా నూనెలో ఫ్రై చేశాను. కొంచెం జీలకర్ర, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు వేసేసి కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టాను. అది వేడివేడిగా వేసాను కదా, అప్పుడే పట్టలేదు, పక్కన పెట్టేసి నెక్స్ట్ టీ అయిపోయింది కదా, టీ తాగిన తర్వాత చట్నీ పట్టి దోశలు వేస్తాను.
ఇంకా అదే కడాయిలో ఒక స్పూన్ తోటి మనకి మిరపకాయలు, పల్లీలు తాలింపు కూడా అయిపోతుంది. టీ తాగొచ్చిన తర్వాత ఉల్లికారం అయితే చేస్తున్నాను. మామూలుగా ఎండుమిరపకాయలు నీళ్ళలో నానబెట్టి ఉడకబెట్టి చేసుకుంటే ఇంకా బాగుంటుంది కలర్. కానీ నేనైతే ఉట్టి కారం ఉప్పు వేసేసి చేస్తున్నాను ఈరోజు దోశ పైన వేసుకోవడానికి. ఎగ్ దోశ వేసినప్పుడు చప్పగా లేకుండా ఎగ్ కొంచెం నీచు వాసన రాకుండా ఉండాలంటే కంపల్సరీ కారం వేస్తే టేస్ట్ బాగుంటుంది, మీకు ఇట్లా బాగుంటుంది. చాపింగ్ బోర్డు ఉంది కానీ ఒక్కోసారి మళ్ళీ అదే వరకు అడుగుతారు అనేసి నేను చేతులతోనే కట్ చేస్తాను ఏదైనా కొంచెం తక్కువగా ఉంటే. ట్రాక్టర్ వచ్చిందా? చెత్త
ఎటు వచ్చింది?
ఆ విజిల్ వస్తుందిగా. వీక్లో టూ డేస్ వస్తుంది. ఇంకా అది మిస్ అయిందంటే మళ్ళీ రాదనమాట, చెత్త మొత్తం అట్లనే ఉంచుకోవాలి అనేసి.
ఎప్పుడో ఇటు వచ్చింది. మా నువ్వు ఆడికి పోయిన తర్వాత నీకు విజిల్ కూడా వేస్తూనే ఉన్నదిగా.
అవునా? ఇంట్లో నాకు ఇప్పుడే వినపడింది, ఇప్పుడే వినపడింది నాకు.
ఆ?
ఇంతసేపు వినపడలే, ఇప్పుడే వినపడితే చెప్తున్నా మీకు. అదనమాట. పల్లీ చట్నీ అయింది, ఇంకా ఇది కూడా అయిపోయింది. కొంచెం గ్రీన్ లాగా ఉంది కదా, దాంట్లో కొంచెం కొత్తిమీర వేసాను, పుట్నాలు ఏం వేయలేదు. ఇంకా అదే కడాయిలో చెప్పాను కదా ఆయిల్ కొంచెం ఉంచాను అనేసి ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసాను. చట్నీ కూడా దాంట్లో వేసి కొంచెం మిక్సీ జార్లో వాటర్ వేసుకొని ఒకసారి క్లీన్ చేసుకొని కొంచెం అవి కూడా పల్చగా కావాలనుకున్న వాళ్ళు మాత్రం వేసుకోండి. గట్టి చట్నీ తినాలనుకుంటే డైరెక్ట్ అట్నే తినేసేయచ్చు. నాకు మాత్రం గట్టి చట్నీ అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా దీనికి ఇంకా డబల్ క్వాంటిటీ వాటర్ వేసుకొని తినడమే ఇష్టం నాకు చట్నీ. దోశ అయినా ఇడ్లీ అయినా దాంట్లో ముంచుకొని తినాలి. గట్టిగా ఉంటే ఎందుకో నచ్చదు నాకు చట్నీలు. కొంతమంది గట్టి చట్నీ కావాలి, గట్టి చట్నీ కావాలి అంటారు. నాకైతే ఎందుకో నచ్చదు. నాకు చట్నీ కొంచెం ఇట్లా వాటర్ లాగా ఉంటేనే ఇష్టం. అలాగని టేస్ట్ లేకుండా కాదు, మనకి ట్రైన్లో ఇస్తారు కదా, అసలు టేస్ట్ ఉండేది ఏముండదు, నీళ్ళు పోసినట్టే పోస్తారు ప్లేట్లో అయితే. మేము ట్రైన్కి అప్పుడు మ్యారేజ్ అయిన కొత్తలో ట్రైన్కి వచ్చినప్పుడు దాంట్లో మొత్తం ఒక బౌల్ పట్టుకోవడానికే రాదు, అది చట్నీ మొత్తం అట్లే ఉండిపోయేది, టిఫిన్ అయిపోయేది అనమాట. ఫైనల్గా అన్నీ రెడీ పెట్టుకున్న తర్వాత చట్నీలన్నీ ఇంకా దోశ వేస్తున్నాను. ఇప్పుడు దోశలు మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మామూలుగా ఉల్టా వేసిన తర్వాత ఉల్లికారం వేసుకోవచ్చు, కాకపోతే నేను కారం వేసిన తర్వాత ఉల్టా వేసాను. ఎలా వేసినా ఒకటే టేస్ట్ వస్తుంది. కొంతమంది ఏమో ఏం చట్నీ ఏం లేకపోతే దీనిపైన కొంచెం ఉప్పు కారం చల్లుకొని డైరెక్ట్గా తినేసేయచ్చు. కాకపోతే దోశ కొంచెం వేసిన తర్వాత అది పిండి వాసన అంటే పిండి పిండిగా లేకుండా కొంచెం డ్రైగా అయిన తర్వాతనే ఆయిల్ వేసేసి ఎగ్ వేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఎగ్ వేసిన తర్వాత ఒకసారి మనం ఉల్టా వేసేసుకొని కారం అప్లై చేసుకుంటే బాగుంటుంది. ఇంకా కాకపోతే ఎందుకో అట్లా పెట్టేశాను. ఇలా హడా అప్పుడు లేట్ చేశారు, ఇంకా లేట్ అయిపోయింది కదా. డైలీ తినేదానికంటే కొంచెం లేటుగానే అయింది. స్కూల్కి వెళ్ళినప్పుడు తొందరగా తింటారు కాబట్టి లేవగానే ఆకలి వేసేసింది అందరికీ. ఇంక అన్నీ రెడీ చేసి ఉంచాను కాబట్టి ఫాస్ట్గా తినేశారు. ఫస్ట్ దీవెనమ్మకైతే ఇచ్చాను, మా దీవెన బాబు కూడా తినేశాడు. ఇంకా ఇదైతే మా వారికి ఇస్తున్నాను కాబట్టి అన్ని చట్నీలు వేశాను. ఫస్ట్ పల్లీ చట్నీ, మధ్యలో ఇదేమో ఆనియను ఉల్లికారం, ఆ తర్వాత ఏమో ఏంటది అల్లం చట్నీ. టేస్ట్ మాత్రం చాలా బాగుందనేసి వేడివేడిగా వేసిస్తూ ఉంటే అక్కడే స్టవ్ దగ్గరే ఉండి తినేశారు. నెక్స్ట్ మా దీవెనమ్మ కూడా వచ్చింది, నేను కూడా తింటా మళ్ళీ అని టీచ్ చేస్తుంది. ఆల్రెడీ తినేసింది తను, బాగా నచ్చిందనమాట. ఏదైనా స్పెషల్ చేయాలంటే పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడే లేట్ అయినా సరే కొంచెం లేట్గానే అవుతుంది టిఫిన్ కానీ లంచ్ కానీ. డిన్నర్ మాత్రం మళ్ళీ తొందరగా పెట్టేస్తాం ఎయిట్ ఎయిట్ థర్టీకే. మళ్ళీ పడుకొని మళ్ళీ మార్నింగ్ లేగాలి కదా, అందులోనూ చలికాలం అయ్యేసరికి బద్ధకంగా ఉంటుంది, అస్సలు మెలకువ రావట్లేదు, లేవాలనిపించట్లేదు. డిన్నర్ మాత్రం తొందరగానే చేసేసాము. నిన్న సండే రోజు వచ్చేసి చికెన్ ఫ్రైడ్ బిర్యానీ చేసాము. చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడండి, లాస్ట్లో కొంచెం వీడియో యాడ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఒకవేళ వీలు ఉంటే ఆ ఛానల్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను. ఇంకా మా వారు తినేసారు. మా దీవెన బాబుకి అక్కడ వాటర్ కావాలంటే ఇవ్వడానికి వెళ్తున్నారు. అట్లుండేది అనమాట తిరుగుడు. ఇంకా నేనైతే టీ పోసుకుంటా కానీ ఫస్ట్ అదే కిచెన్లో పెట్టడం, ఏదైనా పని చూసుకోవడం, కప్పు పట్టుకొని తిరుగుతూ తాగుతూ ఉండడం అయిపోద్ది. చా కొంతమంది అయితే టీ కానీ కాఫీ కానీ ప్రశాంతంగా కూర్చొని తాగుతారు, నాకు అసలు అట్లా ఉండనే ఉండదు. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. పడుకొని లేచారు కాసేపు, కొద్దిసేపు ఏమో హాయ్ నాన్న మూవీ చూశారు దీవెన్ బాబు దీవెన. లేచిన తర్వాత మామూలుగా ఏమైందంటే నేను టీ పెడుతుంటే పాలు చూసింది దీవెన. అంటే ఫస్ట్ రోజు ఇక్కడ లేదనమాట, జనవరి ఫస్ట్కి చందనే వాళ్ళ ఇంట్లో ఉండే. అప్పుడు నేను సేమియా చేస్తే ఆ వీడియో చూసి దీవెనకి ఇష్టం అనమాట సేమియా పాయసం ఒకటి, స్వీట్లలో లడ్డు ఒకటి, బూందీ లడ్డు ఒకటి, సేమియా పాయసం ఒకటి. నేను లేకుండా చేసుకుని నాకు ఇప్పుడు కావాలి అంటే ఇంకా ఆల్రెడీ మొన్న తీసుకొచ్చిన ప్యాకెట్ ఉంది ఉంది కదా ఎట్లాగో అడిగిందనేసి ఒక కప్పు వేసి చేశాను. ఇంకోటి ఏంటంటే దీంట్లోనేమో డ్రై ఫ్రూట్స్ వేయొద్దు, దీవెనకేమో జీడిపప్పులు అవి వేయొద్దు, దీవెన బాబుకేమో ఇలాచీ వేయొద్దు. ఏం లేకుండా ఉట్టిగా నెయ్యిలో కొంచెం వేయించి, నెయ్యి ఎక్కువైనా తినరు మళ్ళీ, నెయ్యిలో సేమియా వేసేసి పాలు వేసి మరగబెట్టి పంచదార వేసేసి ఇచ్చేసాను అంతే. వాళ్ళకి చాలా సింపుల్గా ఉంటేనే బాగా తింటారనమాట. జీడిపప్పు వేసినా డ్రై ఫ్రూట్స్ వేసినా అసలు తినదు, ఏరు పక్కన పెట్టేస్తుంది. దీవెనకేమో ఇలాచీ తింటే వామిటింగ్ అయిద్దని వాడు ఒకసారి వాన్ చేసుకున్నాడు పాయసంలో ఇలాచీ వచ్చి. ఇంకా అది ఉంటే అసలు ఆ ఫ్లేవర్ వచ్చినా అది ఉన్నా తినడు. అందుకే నేను స్వీట్స్ ఏదైనా చేసినా మా ఇంట్లో సేల్ చేసేది వాడే కాబట్టి మన వెజ్ ఛానల్లో స్వీట్స్ చేస్తూ ఉంటాను నేను టూ డేస్కి ఒకసారైనా. అన్ని వెరైటీస్ స్వీట్స్ ఉంటాయి మన ఛానల్లో, చూడండి. చూడని వాళ్ళు ఉంటే ఎండిటీవీ వెజ్ ఫుడ్ ఛానల్లో. ఇంకోటి ఏంటంటే అందులో ఇలాచీ పౌడర్ కానీ ఏదైనా వేయను అనమాట.
ఇదైతే మా మామయ్య వచ్చారనమాట ఈవినింగ్ బయటికి వెళ్ళి. ఇంకోటి ఏంటంటే కటింగ్ చేయించుకోవడానికి వెళ్ళినప్పుడు దీవెన్ బాబు అక్కడ టై మర్చిపోయాడు. మళ్ళీ పొద్దున్నే స్కూల్కి టై కావాలనేసి తీసుకొచ్చాడు. చూసి వెళ్దాం పిల్లల్ని అనేసి టై తీసుకొని వచ్చారు. కూర్చున్నారన్నమాట. దాంట్లో పంచదార వేయక ముందుకే కొంచెం పాయసం తీసేసి ఇచ్చానమాట. అలాగే చాలామంది ఇప్పుడు మనకి తెలంగాణలో అప్లికేషన్ పెట్టారు కదా సిక్స్త్ వరకు ఆరు గ్యారెంటీలు అనేసి ఆరో తారీఖు వరకు లాస్ట్ డేట్ అని అందరు ఫిలప్ చేశారు. ఇంకోటి ఏంటంటే దాంట్లో సేమ్ నా ఆధార్ కార్డు పెళ్లి కాక ముందుకే ఉందనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటి పేరు మా అత్తయ్య వాళ్ళ ఇంటి పేరు ఒకటే, కాకపోతే దాంట్లో కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. అంటే ఎక్కడ చుట్టాలు కాదు, అసలు కలిసిన వాళ్ళు కాదు, అది వేరు ఇది వేరు అన్నట్టుగా వేరు వేరు. కాకపోతే ఇంటి పేరు మాత్రం కలిసే అనమాట ఇద్దరిది, మా అమ్మ వాళ్ళది అత్తయ్య వాళ్ళది. చాలామంది చూసి షాక్ అవుతారు ఇప్పటికని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే. అట్లా ఎందుకుందో మరి నాకు అర్థం కాదు. అదే అడుగుతున్నారు దాంట్లో పంచదార వేసావా అని. కాలుతుందనేసి ఒక ప్లేట్ ఇచ్చాను కింద పెట్టి. కప్పు చూసారు, ఇందాక చెప్పాను కదా నేను టీ పట్టుకొని తిరుగుతూ ఉంటాను, మా వారికి ఇచ్చాను, ఆయన తాగడం అయిపోయింది, నా చేతిలో కప్పు అట్లనే ఉంది, అది పట్టుకొని తిరుగుతూనే ఉన్నా. మొత్తానికైతే అయిపోయింది. దీవెనమ్మ బౌల్లో నేను పెట్టుకుంటా నాకు నచ్చినంత అని వచ్చి తనే పెట్టుకుందనమాట. స్టవ్ ఆపేసి ఉంది. మీ ఇంటి పేర్లు ఎవరైనా కలిసి ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అసలు maximum ninety nine percent ninety nine nine percent ఎవరికి కలవదు. కాకపోతే మాకే అత్తగారిల్లు, అత్తగారింటి పేరు తల్లిగారింటి పేరు ఒకటే అయిపోయిందనమాట. చాలా షాక్ అవుతూ ఉంటారు ఎవరైనా చెప్పినప్పుడు. ఓకే, అదనమాట మన వీడియో అయితే ఈరోజు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకి ఎన్ని లైక్స్ వస్తేనే అంత వీడియో అనేది అంతమందికి రీచ్ అవుతుంది. ఆల్రెడీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you so much. మీరు ఏదైనా వెజ్ కానీ నాన్ వెజ్ వీడియోస్ కానీ చూడాలనుకుంటే, కొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళు వెరైటీ ఏమైనా చేయాలనుకుంటే.